యా మొన్నే ఆర్ఆర్ఆర్ షూటింగ్ అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్ స్పాట్ వెళ్ళి నేను తారక్ మళ్ళీ రిక్రియేషన్ రిక్రియేటెడ్ ఫోటో తీసుకున్నా అది గుర్త సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ మై బెస్ట్ ఫిల్మ్ ఓ రాజమౌళి గారి బెస్ట్ ఫిల్మ్ ఏంటి అని అడిగితే చాలా మంది ఉంటారు మై బెస్ట్ ఫిల్మ్ ఈగా అని రాజమౌళి గారు చెప్పేశారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నెక్స్ట్ పిక్చర్ సై విల్ ఆల్వేస్ బి అ వెరీ ఫాండ్ మెమరీ ఫర్ మీ బికాస్ అంటే సింహాద్రి తర్వాత మా సినిమాలే తీస్తారు మా సినిమాలో తీయాలన్న ఎక్స్పెక్టేషన్ కంప్లీట్గా బ్రేక్ చేస్తా కంప్లీట్ యూత్ఫుల్ ఫిల్మ్ ట్రై చేసాం రగ్బీ అని ఎవరికి తెలియని కొత్త ఆటను తీసుకొచ్చి దట్ ఎక్స్పెరిమెంటేషన్ హెల్ప్ మీ అ లాట్ అంటే ఒక మోస్ట్లో పడక్కర్లేదు మనం నచ్చినట్టు సినిమాలు తీయచ్చు కన్విక్షన్ మీరు ఏ ఆటని తీసుకొచ్చినా ఇన్సెక్ట్ ని తీసుకొచ్చినా దాంతో పాటు తీసుకొని వస్తారు కాబట్టి మేము కనెక్ట్ అవుతాము అండ్ నెక్స్ట్ పిక్చర్ ఏం జరుగుతుంది రాజమౌళి గారు కొంపదీసి స్టేజ్ మీద ఉండేటువంటి నా గురించి ఏమైనా కామెంట్ చేస్తున్నారా